హాయ్ అందరికీ. ఈరోజు ఏదైనా ఒక healthy లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. ఎవరి కోసం చేస్తున్నాను అనుకుంటున్నారా? మా పిన్ని వాళ్ళ అమ్మాయి కోసం. తను అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్. సో తన కోసం వీడియోలో కనిపిస్తుంది కదా, తను మా చెల్లెలు. తన కోసం కాదు, తను ఓన్లీ టేస్ట్ చెక్ చేయడం కోసమే. సో ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెనం పెట్టేసుకుని, సారీ కళాయి పెట్టేసుకుని దాంట్లో వేరుశనగుళ్ళు కొంచెం క్వాంటిటీ తీసుకుని బాగా వేయించుకోవాలి. వేగిపోయిన వాటిని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకేమైనా మిగిలి ఉంటే అవి కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఇవైతే మేము రెండు సార్లకే వేయించుకున్నాము. సో ఇక నేను క్వాంటిటీ ఏం మెజర్ చేయట్లేదు. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు బెల్లము వేరుశనగులు యాడ్ చేసుకుంటే చాలు. సో వీటిని అయితే నేను పొట్టు తీయకుండానే మిక్సీ చేసేస్తున్నాను. మా మమ్మీ అలాగే చేయమన్నారు. సో మిక్సీ చేసేసాక దాంట్లో కొంచెం బెల్లం వేసి మళ్ళీ మిక్సీ చేసి ఇంకేముంది, గుండ్రంగా లడ్డూలు చేసేసుకోవాలి. నాకు అంత గుండ్రంగా రాలేదు కాబట్టి రాలేదు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.